ఈరోజు సఖీ వంటగదిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న చాలా హెల్దీ అయిన వంటకం ఇది. ఆడవాళ్ళకి నెలకొకసారైనా ఖచ్చితంగా చేసుకొని తినవలసిన ఈ లడ్డు ఈజీగా చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవ్వరూ మర్చిపోకుండా ఇది ఒక్కటి తిన్నారంటే అసలు డాక్టర్తో పని లేకుండా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 1 కప్పు పల్లీలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత తక్కువ మంటల్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన తీసి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇలా మంచిగా వేగాలి, అప్పుడే రుచి చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకున్నాను. అదే ప్యాన్లో ఒక 2 కప్పులు నల్ల నువ్వులు వేస్తున్నాను. తెల్ల నువ్వుల కంటే ఈ నల్ల నువ్వులు చాలా మంచివి, వీటితోనే చేసుకోండి, చాలా అంటే చాలా మంచిది. ఒక కప్పు పల్లీలకి 2 కప్పుల నల్ల నువ్వులు తీసుకోవాలి. తీసుకొని వీటిని కూడా తక్కువ మంటలో వేయించుకోవాలి. అలాగైతే అన్ని చక్కగా వేగుతాయి. ఇవి వేగిందనటానికి ఆ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. లేదా 3 నుంచి 5 నిమిషాల వరకు వేయించుకోవాలి. తర్వాత తీసి అవి కూడా చల్లార్చుకోవాలి. ఇక్కడ పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇందులోనే మనము వేయించుకున్న నల్ల నువ్వులు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో 1.5 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం ఇలా తెల్లది కాకుండా ఇలాంటి కలర్ ఉన్నది, ఇంకా నల్లది అయినా తీసుకోవచ్చు. 1.5 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. వేసుకొని ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ ఒక్కసారి చేయితోని ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా అంతా ఉండలు ఉండలు లేకుండా అంతా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు లడ్డులాగా చుట్టేసుకోవటమే. ఖచ్చితంగా ఇలా నెలకొక్కసారి ఇలా నల్ల నువ్వులతోని లడ్డు చేసుకొని తిన్నారంటే మీకు కావలసిన పోషకాలు అందుతాయి. కాల్షియం, ఐరన్ లోపం లేకుండా ఉంటుంది. ప్రతి ఆడవారిలో ఎక్కువగా పీరియడ్స్ అయినప్పటి నుండి కాల్షియం, ఐరన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఇలా చేసుకొని తిన్నారంటే ఆ ప్రాబ్లమ్స్ అస్సలు మీ దరి చేరవు. ఎంతో ఆరోగ్యంగా చాలా బాగుంటారు. ఖచ్చితంగా ఈ తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులతోనే చేసుకొని తినండి, అలాగైతే చాలా మంచిది. రోజుకొకటి తిన్నారంటే నెలలో ఒక 10 డేస్ తిన్నారంటే సరిపోతుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.